అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. చాలా మందిలో జగన్మోహన్ రెడ్డి గారంటే విపరీతమైనటువంటి క్రేజు, చొక్కాలు చించుకొని నడి రోడ్డు మీద కూడా నిలబడిపోతారనమాట. రాష్ట్రం ఎటైనా పోని, ప్రజలు ఎటైనా పోని, ఏది ఎట్టైనా కొట్టుకొని పోనీ కాక జగనన్న గ్రేట్ అంతే. మా రిలేటివ్స్, మా ఫ్రెండ్స్లో కూడా చాలామంది ఉన్నారు. ఏంట్రా జగన్మోహన్ రెడ్డి గారిలో గొప్పతనం అంటే వాళ్ళు అనేది ఏంటంటే, ఏమైనా కానీ జగన్మోహన్ రెడ్డి the king అంతే, ఇక తిరుగులేదని చెప్తుంటారు. దీనికి ఒక చక్కని ఉదాహరణ అయితే మీకు చెప్తాను. ఎలాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టపడుతున్నారు, వాళ్ళలో ఉండే మానసిక రుగ్మత ఏంది అనేది మీకు ఒక క్లారిఫికేషన్ అయితే ఇవ్వాల్సిన సమయం అయితే వచ్చింది. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి. దయచేసి నాది ఒక చిన్న రిక్వెస్ట్, ఇప్పటి వరకు కానీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మీ వంతుగా నాకు మద్దతు తెలుపుతారని నేనైతే ఆశిస్తున్నాను. అసలు పాయింట్లోకి వచ్చేస్తున్నాను. నేను ఒకరోజు ఏంటంటే మా బ్రదరు ఒక మూవీ చూస్తున్నాడు. అది 930 కోట్ల రూపాయలేమో వసూలు చేసి సంచలనం సృష్టించినటువంటి ఒక మూవీ, అదే ఎనిమల్. ఆ ఎనిమల్ మూవీ చూస్తున్నాడు. నేనైతే చూడలేదు ఆ రోజు. ఎలా ఉంది సినిమా అన్న. పర్లేదన్నా, బాగుంది, చాలా బాగుంది, నాకైతే ఇంట్రెస్ట్గా ఉంది సినిమా అన్నాడు. సరే అయిపోయింది. ఒక వారం 10 రోజుల తర్వాత ఓటీటీలో సినిమా వచ్చింది. సరే మా వాడు చెప్పాడు కదా చాలా సినిమా బాగుందని చెప్పేసి నేను ఆ సినిమా అయితే చూశాను. చూస్తే కరెక్ట్గా ఒక 30 నిమిషాలకి నేను టీవీ కట్టేసిన. ఆ డైలాగులు అయితే ఏంటి, ఆ కాల్చుకోవడాలు, నరుక్కోవడాలు, ఇంక నాకు సినిమా అయితే అర్థమైపోయింది. కానీ అతి కష్టం మీద ఒక హాఫ్ అన్ అవర్ రిలాక్స్ అయ్యి మళ్ళీ సినిమా చూసా. అసలు చూద్దాం అసలు దీంట్లో ఏముంది అని చెప్పేసి. మొత్తం మీద కంటెంట్ అయితే వరస్ట్ కంటెంట్. అది 930 కోట్ల రూపాయలు వసూలు చేసిందంటే నాకైతే ఆశ్చర్యం వేసింది. మొత్తం బూతులు ఉన్నాయి, మహిళలు, ఇంకా అన్నీ పక్కన పెట్టేసేయండి. సరే ఒక 2 రోజుల తర్వాత మా బ్రదర్ కనిపించాడు. అరే ఆ సినిమా నీకు ఎట్లా నచ్చింది అని అడిగాను. అతను చెప్పిన ఆన్సరు నేనైతే ఆశ్చర్యపోయాను అనమాట. అన్న, వాడు చేసింది ఏదైతే ఉందో సినిమాలో, ఆ హీరో క్యారెక్టర్ ఏదైతే ఉందో అది నాలో అంతర్గతంగా ఉండేటటువంటి ఒక సైకో మెంటాలిటీ. వాస్తవంగా అయితే నేను ఆ పని చేయలేను. నాకు మా చెల్లెల్ని ఏమన్నా అంటేనో, మా నాన్న ఏమన్నా అంటేనో అట్లాగే చెయ్యాలనిపిస్తుంది. నేను అది చేయలేను కాబట్టి ఆ సినిమా నాకు నచ్చింది. ఆసక్తిని నేను, నాకేం చేత కాదు కాబట్టి నేను ఏదైతే అనుకుంటున్నానో మీరు బాగా అర్థం చేసుకోండి. నేను ఏదైతే ఎదుటి వాళ్ళని ఇట్లా హింసించాలి అనుకుంటానో అది ఆ హీరో చేశాడు, ఆ క్యారెక్టర్లో నాకు కనపడింది కాబట్టి నాకు ఆ సినిమా చాలా బాగా నచ్చేసింది అని చెప్తున్నాను అనమాట. అంటే తను చేయలేనిది అక్కడ చూసి తనని తాను అనుకొని ఆ సినిమాలో ఎంజాయ్ చేశాడు అనమాట. ఇప్పుడు మీరు చూడండి, కర్నూలులో ఈనాడు కార్యాలయం మీద దాడి, తర్వాత వచ్చి రాప్తాడు అది siddamsabhalo ఆంధ్రజ్యోతి విలేకరుల మీద దాడి, ఆ తర్వాత 2-3 విలేకరుల మీద కూడా ఏదో దాడి చేసినట్టున్నారు వైసీపీ అభిమానులు. ఇక ఈ 5 ఏళ్ళగా జరుగుతున్నది కూడా అదే, రోడ్లు దిగ్బంధనం చేయటం, ప్రతిపక్షాల మీద దాడి చేయటం, కేసు లేకుండా చేసుకోవటం, తర్వాత వచ్చి బోండా ఉమా గారు, తర్వాత బుద్ధా వెంకన్న గారు విజయవాడ నుంచి మాచర్లకు వెళ్తుంటే వాళ్ళ కారు అద్దాలు పగలగొట్టి ఏదో గందరగోళం చేశారు. ఇవంతా ఏంటంటే సైకలాజికల్ ప్రాబ్లం ఇదంతా. అదే వాళ్ళు chandrababunaidu గారిని నమ్ముకుంటే ఇట్లాంటివి జరగనివ్వడు. chandrababunaidu గారి పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా కానీ, chandrababunaidu గారి అభిమానిగా కానీ ఉండి ఇలాంటి పనులు చేస్తే ఆయన ఏం చేస్తాడు? ఇమీడియట్గా పార్టీ నుంచి సస్పెండ్ చేయటము, వాళ్ళ మీద కేసులు పెట్టించడము, ఇంకేదైనా చేస్తాడు. ఇంకా నేను అభిమాని అన్నాడంటే వాడిని కనపడనీయకుండా చేస్తాడు. ఇట్లాంటి అసాంఘిక కార్యక్రమాలు కానీ, చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు కానీ క్రమశిక్షణ ఉల్లంఘిస్తే chandrababunaidu కఠినంగా చర్యలు తీసుకుంటాడు. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. 2019 ఎన్నికలకు ముందు మాచర్లలో ఒక మైనర్ బాలిక మీద ఒకడు అఘాయిత్యం చేశాడు. 24 గంటల లోపల నిందితుడు దొరకాలి అని చెప్పి chandrababunaidu గారు స్ట్రిక్ట్గా చెప్తే 24 గంటల లోపలే వాడు పోయి ఒక చెట్టుకు ఉరేసుకొని చచ్చిపోయాడు. అంటే లా అండ్ ఆర్డర్ విషయంలో chandrababunaidu గారు ఎంత కఠినంగా వ్యవహరిస్తారో మీరే ఆలోచించుకోండి. అదేవిధంగా కార్యకర్తలను కూడా అంతే, ఆయన పెచ్చుమీరి మాట్లాడినవారు, అదనపు సింగ్ ఎవరాలు చేయనీడు. ఏదో ఒక ప్రభుత్వ అధికారి కాడికి పోయేసేసి నా ప్రభుత్వం నాది అనేటటువంటి ఆలోచన అయితే కలగనివ్వడు. ప్రజాస్వామ్య వ్యవస్థని ఖచ్చితంగా ఆయన పాటిస్తాడు. ఇది అన్నీ ఏంది, chandrababunaidu గారి దగ్గర ఆ పప్పులు ఉడకవు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారే ఉంది విచ్చలవిడిగా వదిలేస్తాడు కాబట్టి ఇట్లాంటి వాళ్ళకి నేను ఇలా తప్పు పట్టలేదు. మానసికంగా వాళ్ళకి ఏంటంటే సమాజం మీద, వ్యవస్థ మీద, ప్రజాస్వామ్యం మీద, ప్రజల మీద అమితమైనటువంటి కోపం అనమాట. ఏదో చెయ్యాలి, వీళ్ళని హింసించేసేయాలి, కొట్టేయాలి, గందరగోళం చేయాలి, దాంట్లో హీరోయిజంతో క్రియేట్ కావాలి, మనం ఒక హీరోలుగా చలామణి కావాలి, దీనివల్ల వ్యవస్థ ఏమైపోతుంది, ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఇవన్నీ పక్కన పెట్టేస్తే మీసం మెలేసుకోవాలన్నమాట. అరే నన్ను ఒక హీరోని 10 మంది అనుకోవాలి, అట్ట అనుకోవాలి అంటే ఏం చేయాలి? జగన్మోహన్ రెడ్డి గారి పంచం చేరాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంత కాలం మన హీరోయిజం బయటపడతా ఉంటుంది. అందుకని ఏంటంటే చాలామంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని, ఇందాక నేను చెప్పాను కదా, మా బ్రదర్ ఏదైతే వాడు చేయలేని పని ఆ సినిమాలో చూసి ఆనందించాడో, అట్లా చాలామంది వాళ్ళు చేయలేని పనులు జగన్మోహన్ రెడ్డి గారిని చూసుకొని వీళ్ళు ఉప్పొంగిపోతుంటారు అనమాట. అబ్బా సూపర్ భలే చేశాడు రా అని చెప్పేసి. కాబట్టి ఏంటంటే ఇది ఒక సైకలాజికల్ డిఫెక్ట్ అనమాట. దాన్ని చూసేసి పెద్ద హీరోయిజం అనుకొని మనం కూడా భ్రమలు పడాల్సిన అవసరం లేదు. ఇప్పటి వరకు ఎవరైనా ఇలాంటి మంకులో ఉంటే మాత్రం దయచేసి సమాజం కోసం ఆ మంకు నుంచి బయటపడతారని చెప్పి ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.